ఏంటి వరుణ్ తేజ్ గారికి దెయ్యం ఏమన్నా పట్టిందా ఏంటి? లుంగీ కట్టుకుని ఆ కత్తి పట్టుకుని కొరియాలో పిచ్చ పిచ్చగా ఏ మాట్లాడుతున్నారేంటి? అసలు ఏం జరిగింది? అసలు ఏమై ఉంటది? ఈ సినిమా గ్లింప్స్ చూసిన దగ్గర నుంచి నాకు వచ్చిన డౌట్ అయితే ఇదే అనమాట. నిజంగా మామూలు డిఫరెంట్ గా లేదు, వేరే లెవెల్లో అయితే అనిపించింది. ఇంతగా సినిమా పేరేంటంటే కొరియన్ కనకరాజ్ అంట. అసలు కొరియాకి కనకరాజ్కి అసలు సంబంధమే లేదనమాట. కనకరాజేమో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఒక ఊరనాటు పేరు, కొరియా ఏమో వేరే దేశం అనమాట. అసలు ఈ రెండింటిని సింక్ చేసి ఎలా సినిమా తీస్తారు అని ఆ సినిమా గ్లింప్స్ ఓపెన్ చేస్తే అది ఇంకా సర్ప్రైజింగ్ అయితే నాకైతే అనిపించింది. ఏమీ లేదండి, ఒక కటానా పట్టుకుని ఆ లుంగిని పైకి కట్టి పూల చొక్కా వేసుకుని ఆ కొరియన్ పోలీసులందరినీ నరికేసి ఒక టేబుల్ అయితే ఎక్కైతే కూర్చున్నాడు. మీరు కూర్చున్న పొజిషన్ కనుక మీరు చూస్తే చాలా అంటే చాలా ఆక్వర్డ్ గా గ్లింప్స్ లో అయితే వరుణ్ తేజ్ గారు అయితే కూర్చున్నాడు. ఇంకా దాని తర్వాత ఒక అద్భుతమైన గుంటూరు కారం బీజిఎం తో ఫేస్ అయితే అలా రివీల్ అయింది కదా. ఆ రివీల్ అయినప్పుడు ఒక్కసారి వరుణ్ తేజ్ గారి ఐస్ అయితే చూడండి, బ్లూ కలర్ లో అయితే ఉన్నాయన్నమాట. దాని తర్వాత ఒక ఈవిల్ లాగైతే వరుణ్ తేజ్ గారు అయితే నవ్వాడు. దానికంటే ముందు కొరియన్ భాషలో ఒక డైలాగ్ అయితే చెప్పాడు. దాని అర్థం ఏంటంటే I am back అనమాట. మీరు ఇక్కడ గమనిస్తే కనకరాజు అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ఒక ఊరన్నాటు పేరు అనమాట. కనకరాజుకి కొరియన్ భాష వచ్చే అవకాశమే లేదు. మీరు కనుక గ్లింప్స్ లో కనుక చూసుకుంటే వరుణ్ తేజ్ గారు నరికిన విధానం కావచ్చు, ఆయన కూర్చుని నవ్వుతున్న విధానం కావచ్చు, ఆ బ్లూ ఐస్ కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా వరుణ్ తేజ్ గారికి దెయ్యం అయితే పట్టేసిందండి. దీంట్లో అనుమానమే లేదనమాట. ఒక కొరియన్ దెయ్యం అయితే వరుణ్ తేజ్ గారికి అయితే పట్టేసింది. ఆ దెయ్యం దూరిన తర్వాత మన కనకరాజు గారు అయితే ఈ రకమైన విధ్వంసం అయితే చేశాడు. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఎందుకంటే ఇంకా ఈ గ్లింప్స్ లో రెండు షార్ట్స్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. ఒకటి ఫుల్ మూన్ అనమాట. రాత్రిపూట ఫుల్ మూన్ ఉన్న ఒక షార్ట్ అయితే టీజర్ లో అయితే ఉంది. ఇంకా జీనీ వస్తాడు కదా పైకి, అంటే ఆత్మల్ని ఒక బౌల్లో కావచ్చు, ఒక కప్పులో కావచ్చు బంధించిన ఒక టైప్ ఆఫ్ కప్ అయితే మనకి గ్లింప్స్ లో అయితే కనపడింది. అది అలా కదులుతున్నప్పుడు దాంట్లో నుంచి ఆత్మ అలా బయటకు వస్తుంది. ఒకసారి అయితే చూడండి. ఖచ్చితంగా కొరియాలో ఒక పెద్ద వ్యక్తి అవ్వచ్చు, మాఫియా డాన్ అవ్వచ్చు, ఎవడైనా అవ్వచ్చు, ఆయన ఆత్మ వరుణ్ తేజ్ గారిలో అయితే దూరి ఈ విధంగా కటానా పెట్టి నరకటం కావచ్చు, అలా నవ్వటం కావచ్చు, ఆ బ్లూ ఐస్ రావటం కావచ్చు, ఇంకా కొరియన్ లో మాట్లాడటం కావచ్చు, ఇవన్నీ అయితే చేస్తాడనమాట. నిజంగా నాకైతే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఈ గ్లింప్స్ అయితే అనిపించింది. మనమైతే కన్ఫర్మ్ చేసుకోవచ్చు, ఈ గ్లింప్స్ చూస్తేనే అర్థమవుతుంది వరుణ్ తేజ్ గారికి అయితే కొరియన్ దెయ్యం అయితే పట్టేసింది. అసలు ఆ దెయ్యం ఎందుకు పట్టింది, అసలు వీళ్ళు కొరియా దేశంకి ఎందుకు వెళ్ళారు, కనకరాజుకి ఆ దెయ్యంకి సంబంధం ఏంటి, ఆ దెయ్యం పట్టిన తర్వాత కనకరాజు కొరియా వెళ్ళి ఎలాంటి విన్యాసాలు చేశాడు, చివరికి ఆ దెయ్యం ఎవరో ఎలా వదిలిచ్చారు అనేది ఖచ్చితంగా ఈ సినిమా స్టోరీ అయితే అయిద్దని నేనైతే అనుకుంటున్నా. నా సిక్స్త్ సెన్స్ అయితే ఇదే చెప్తుంది. ఇంకా ఈ గ్లింప్స్ లో వరుణ్ తేజ్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ ఏదైతే ఉందో, ఆయన అటైర్ ఏదైతే ఉందో, ఆయన యాటిట్యూడ్ ఏదైతే ఉందో అదైతే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఆయన కొరియన్ లో డైలాగ్ చెప్పి అలా నవ్వుతుంటే రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాలో ఒకటైతే ఉంటది కదా, అదైతే నాకైతే గుర్తుకు రావట్లేదు. వాషియో వాషి అని ఒక డైలాగ్ అయితే చెప్తాడు, జపనీస్ లో చెప్తాడు ఆయన. ఇది కొరియన్ లో అయితే వరుణ్ తేజ్ గారు అయితే చెప్పారు. ఆ జపనీస్ లో వాషియో వాషిలో జపనీస్ లో డైలాగ్ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలాగా ఈవిల్ స్మైల్ అయితే ఇస్తారనమాట. నాకైతే ఆ స్మైల్ అయితే గుర్తొచ్చింది. మరి ఇది యాదృచ్ఛికమో మరి ఎలా జరిగిందో తెలియదు కానీ ఓజీ సినిమాలో కూడా కటానా ఉంది, ఈ గ్లింప్స్ లో కూడా కటానా అయితే ఉందన్నమాట. ఇదైతే హైలైట్ గా నాకైతే అనిపించింది. ఇంకా దీని తర్వాత మన తమనన్న బీజియం గుంటూరు కారంలో రమణ ఏయ్ పాట ఉంటది కదా, దాన్ని అయితే రీమిక్స్ చేసి అయితే కొట్టేశాడు. ఒకసారి ఇది విన్న తర్వాత అది వినండి, లేకపోతే అది విన్న తర్వాత ఇదైతే వినండి. అయినా సరే మ్యూజిక్ అయితే బాగుంటది కాబట్టి అక్కడ బాగుంది, ఇక్కడ బాగుంది. ఈ గ్లింప్స్ కూడా పర్ఫెక్ట్ గా అయితే సెట్ అయింది. ఇంకా గ్లింప్స్ స్టార్టింగ్ లోనే మన సత్య, అసలు ఆయన ఏమన్నా యాక్టరా, ప్రతి సినిమాలో కూడా ఆయన అయితే కనపడుతున్నాడు. ఈ సినిమాలో కూడా సత్య గారి కామెడీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉండబోతుందని మనకైతే అర్థమైపోయింది. ఇంకా హీరోయిన్ గా రితికా నాయక్ అయితే ఉందన్నమాట. మిరాయి లాంటి బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత మరొక బ్లాక్ బస్టర్ కొట్టడానికి రెడీ అవుతున్నట్టు ఉంది. మరి నాకైతే ఆ గ్లింప్స్ చూస్తే అలాగే అర్థమవుతుంది. ఇంక ఇవన్నీ పక్కన పెడితే ఈ కొరియన్ కనకరాజు సినిమా ఏదైతే ఉందో అది హిట్ అవటం ఒక ఇద్దరు వ్యక్తులకైతే మోస్ట్ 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 ఇంపార్టెంట్ అనమాట. ఆ ఇద్దరు మనుషులు ఎవరంటే మన మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గారు, అలాగే డైరెక్టర్ అయిన మేర్లపాక గాంధీ గారు అనమాట. గాంధీ గారి కెరియర్ కనుక మనం చూసుకుంటే ఫస్ట్ రెండు సినిమాలు కూడా అవుట్ ఆఫ్ the park అయితే కొట్టాడు. అది ఎక్స్ప్రెస్ రాజా సెకండ్ సినిమా అది అవ్వచ్చు, లేకపోతే వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమా అవ్వచ్చు. సందీప్ కిషన్ గారి కెరియర్ లో ఇప్పటి వరకు అలాంటి హిట్టే రాలేదన్నమాట. ఆ రేంజ్ హిట్ అయితే సందీప్ కిషన్ గారికి అయితే మన మేర్లపాక గాంధీ గారు అయితే ఇచ్చారు. అట్ the same time ఆయన డెబ్యూట్ సినిమాతో బ్లాక్ బస్టర్ అయితే కొట్టాడు, అది వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అనమాట. దాని తర్వాత వెంటనే ఎక్స్ప్రెస్ రాజా అనే ఒక సినిమా అయితే తీశాడు శర్వానంద్ గారితో, అది కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయింది. దాని తర్వాత మన నేచురల్ స్టార్ నాని గారితో కృష్ణార్జున యుద్ధం అనే ఒక సినిమా అయితే తీశాడు. సినిమా అయితే పర్లేదు, అలాంటి సూపర్ అయితే కాదు. ఆ సినిమా అయితే అనుకున్నంత స్థాయిలో అయితే ఆడలేదు. దాని తర్వాత మన గోల్కొండ హై స్కూల్లో కెప్టెన్ గౌతమ్ ఉంటాడు కదా, ఆయన పేరెంట్ శోభన్ గారితో ఒక సినిమా అయితే చేశాడు. ఆ సినిమా వచ్చినట్టు కూడా చాలా మందికి అయితే తెలియదు. కాబట్టి ఆయన కెరియర్ నిలబడాలంటే ఖచ్చితంగా ఈ సినిమా అయితే హిట్ అవ్వాలి. ఒక పక్కన డైరెక్టర్ గారి కెరియర్ ఎలా ఉంటే, ఇంకా మన వరుణ్ తేజ్ గారి కెరియర్ కనుక మనం చూసుకుంటే కెరియర్ స్టార్టింగ్ లో ముకుంద కావచ్చు, కంచె అవ్వచ్చు, లోఫర్ కావచ్చు, ఫిదా అవ్వచ్చు, ఇలా వరుస పెట్టి బ్లాక్ బస్టర్లతో ఆయన కెరీర్ అయితే స్టార్ట్ అయింది. F2 వరకు కూడా 3 పూలు 6 కాయల్లాగైతే కెరీర్ అయితే సాగింది. F2 తర్వాత ఆయనది ఒక్కటంటే ఒక్క సినిమా కూడా ఆడలేదనమాట. అది గని అవ్వచ్చు, ఆపరేషన్ వ్యాలంటైన్ అవ్వచ్చు, అన్ని పోయాయి. సారీ మర్చిపోయా, F2 కాదు, గద్దలకొండ గణేష్ సినిమా తర్వాత ఆయనది ఒక్క సినిమా అయితే ఆడలేదనమాట. గద్దలకొండ గణేష్ తో ఆయన మార్కెట్ పెరిగింది, జనాల్లోకి చాలా ఎక్కువగా అయితే ఆయన అయితే వెళ్ళాడు. కానీ గద్దలకొండ గణేష్ తర్వాత గణేష్ సినిమా అవ్వచ్చు, ఏ సినిమా కూడా అనుకున్నంత స్థాయిలో అయితే ఆడలేదు. ఇంక ఈ మధ్యన వచ్చిన సినిమా అయితే ఆ పేరు కూడా నాకైతే తెలియదు అనమాట, వచ్చినట్టు కూడా తెలీదు, అలా వెళ్ళిపోయింది. ఏదో అర్జున ఏదో ఉంటదన్నమాట. అంటే ప్రతి సినిమాకి డిఫరెంట్ డిఫరెంట్ స్క్రిప్ట్స్ తో ఆయన అయితే వస్తున్నాడు. కానీ జనాలకి ఎంతవరకు రీచ్ అవుతున్నారు అనేది మనం అయితే చూసుకోవాలి. ప్రతి సినిమా ఓవర్ గా ఎక్స్పెరిమెంట్ చేసేసినా అది ప్రమాదమే అనమాట. ఎక్స్పెరిమెంట్ చెయ్యాలి, దాంట్లో ఖచ్చితంగా కమర్షియల్ ఫార్ములా అనేది ఉండాలన్నమాట. అప్పుడే జనాల్లోకి వెళ్ళే అవకాశం అయితే బాగా ఉంటది. అది ఫస్ట్ లో బాగా సక్సెస్ అయ్యాడు ఒక 4-5 సినిమాలకి. దాని తర్వాత కొద్దిగా ట్రాక్ అయితే తప్పాడనే చెప్పాలి. మళ్ళీ ఈ కొరియన్ కనకరాజ్ అనే సినిమాతో ఖచ్చితంగా కంబ్యాక్ అయితే ఇస్తాడని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్, కామెడీ, ట్విస్ట్లు, టర్న్లు అన్ని ప్రతిదీ కూడా ఈ సినిమాలో అయితే ఉంటాయి అన్నమాట. ఈ సినిమా స్టోరీ ఏదైతే ఉందో చాలా కొత్తగా అయితే ఉండబోతుంది. చెప్పాను కదా, కొరియన్ దెయ్యం పట్టడం ఏదైతే ఉందో అదైతే ఇప్పటి వరకు మన తెలుగు సినిమా స్క్రీన్ పైన అయితే మనం అయితే చూడలేదు. ఈ సినిమాలో అయితే చూడబోతున్నాం. ఖచ్చితంగా గ్లిమ్స్ అయితే అదిరిపోయింది. తమనన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ పర్లా, కాపీ కొట్టినా బాగానే కొట్టాడు. ఇంకా అది పక్కన పెడితే సినిమాటోగ్రఫీ కొద్దిగా లోగా, అంటే లో క్వాలిటీ లాగా అయితే అనిపిస్తుంది. దాన్ని సినిమాలో కవర్ చేస్తారేమో, అది పక్కన పెడితే ఓవరాల్ ఒక ప్యాకేజ్ లాంటి సినిమా అయితే చూస్తామని నాకైతే అనిపిస్తుంది. ఇప్పటి వరకు వచ్చింది గ్లిమ్సే కాబట్టి తర్వాత సాంగ్స్, ట్రైలర్ ఇవన్నీ రావాలి. అవన్నీ వచ్చిన తర్వాత మరొకసారి అయితే మనకి ఈ జానర్ ఏంటి, నిజంగానే దెయ్యం పట్టిందా, లేకపోతే ఏమైనా జీనీ వచ్చాడా, లేకపోతే చేతపడి చేశారా కొరియాలో అనేది మనకైతే తెలిసింది. మరి అదన్నమాట మ్యాటర్. మరి మీకు కూడా ఈ గ్లిమ్స్ చూసిన తర్వాత నాకు అనిపించినట్టు అనిపించిందా కామెంట్ చేయండి, లేకపోతే అయినా సరే కామెంట్ చేయండి, ఏదనిపించినా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.